ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959914981. మీ సమస్య ఏదైనా సరే, చదువు, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, వ్యాపారం, పిల్లల్లో జ్ఞాపక శక్తి లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, మనశ్శాంతి, భూ వివాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ, అంటే నువ్వు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అని అనుకుంటున్నావో వారి పేరుని నీ మనసులో 3 సార్లు తలుచుకో తల్లి. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి, ఎంతో సంతోషిస్తావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నీకు ఇష్టమైన వారి మనసులో ఏముందో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు కదా, నీ మైండ్లో అయితే చాలా చాలా కన్ఫ్యూజన్లు ఉన్నాయమ్మా. నువ్వు ఎవరి కోసమైతే అనుకుంటున్నావో వారు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఆ వ్యక్తి నీ జీవితంలోకి ఎప్పుడు వచ్చారు అంటే నువ్వు ఏదో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వచ్చాడు. మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి మీకు చాలా హెల్ప్ చేశారు. ఆ వ్యక్తి నీ జీవితానికి టర్నింగ్ పాయింట్ అయ్యారు. ఆ వ్యక్తి రాకతో నీ జీవితంలో చాలా మార్పు వచ్చింది తల్లి. ఆ వ్యక్తి రావటంతో నీ జీవితంలో చాలా పాజిటివిటీనైతే నువ్వు చూడగలిగావు తల్లి. అది నీ హెల్త్ రికవరీ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఏదైనా ఫైనాన్సీగా రికవరీ అయ్యి ఉండొచ్చు. నీ సమస్య ఏదైనా సరే అందులో వారు నీకు హెల్ప్ చేసి ఉండవచ్చు. నువ్వు అటువంటి కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి అయితే నీ జీవితంలోకి వచ్చారమ్మా. ఆ వ్యక్తి నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత నీ జీవితంలో చాలా చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి తల్లి. అందువలన మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండటం ప్రారంభించారు. ఎవరైతే మనసులో అనుకుంటున్నావో వారిలో అయితే చాలా ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందమ్మా. ధైర్యంతోనే ప్రతిదాన్ని కూడా హ్యాండిల్ చేస్తూ ఉంటారు. వారు హార్ట్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. దయా భావన, మమతా భావన వారిలో అయితే చాలా ఎక్కువగా ఉంటుందమ్మా. చాలా ఎమోషన్స్ అయితే వారిలో ఉంటాయమ్మా. అలాగే నిన్ను కేరింగ్గా కూడా చూసుకుంటారు తల్లి. ఒక కేర్ టేకర్ లాంటి ఎనర్జీస్ అయితే వారిలో కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే చెబుతాను వినమ్మా, వారి మనసులో నీపైన ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి అని కూడా కన్ఫ్యూజన్లో ఉన్నావమ్మా. ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు వారి మనసులో నాపై ఏముంది అని చాలా కన్ఫ్యూజన్గా ఉన్నావు. మనసులో ఏముంది అని ప్రతి క్షణము కూడా ఆలోచిస్తున్నావు. నువ్వు కూడా చాలా చాలా ఎమోషనల్ పర్సన్ తల్లి. ఎక్కువగా మనసుతో ఆలోచిస్తూ ఉంటావు. అలాగే ఆ వ్యక్తి కూడా ఎక్కువగా మనసుతో ఆలోచిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా మంచివాడమ్మా. ఆ వ్యక్తి మనసులో నీపైన ఖచ్చితంగా మంచి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఆ వ్యక్తి మనసు అనేది అస్సలు బాగోలేదమ్మా. ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నాడు. వారి పర్సనల్ లైఫ్లో ఆ వ్యక్తి ఒంటరిగా కనిపిస్తున్నాడు. చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారమ్మా. కెరియర్ పైన చాలా ఎక్కువ ధ్యాస ఉంచుతారు. చాలా ప్రొఫెషనల్ యాక్టివిటీ అనేది ఆ వ్యక్తిలో ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వ్యక్తి పైన ఎటువంటి ఆలోచనలు అయితే పెట్టుకున్నారో ఆ ఆశలు అన్నీ కూడా ఈ వ్యక్తి పూర్తి చేస్తారు. ఆ వ్యక్తి అయితే చాలా నిక్కచ్చిగా ఉంటారమ్మా. ఒక్కసారి ఎవరికైనా మనసులో చోటు ఇచ్చిన తర్వాత వారిని ఒక దేవతలా పూజిస్తారు. జీవితాంతం కూడా ఆ వ్యక్తితోనే గడపాలని కోరుకుంటూ ఉంటారు. మనసులో మరొక వ్యక్తికి చోటనేదే ఉండదు. అంత నిజాయితీగా ఉంటారు తల్లి. ఆ వ్యక్తి మంచి మనసుకి జనాలు ఫిదా అయిపోతూ ఉంటారు. ఆ వ్యక్తిని చూస్తే ఎవరైనా సరే అయస్కాంతంలా అతుక్కుపోయేలా ఉంటారు తల్లి. అటువంటి మంచి మనస్తత్వం. ఆ వ్యక్తిని చాలామంది అట్రాక్ట్ చేస్తున్నారు. కానీ ఆ వ్యక్తికి ఒక్కరే, ఆ వ్యక్తి నువ్వేనమ్మా. నువ్వు మాత్రమే ఆ వ్యక్తి మనసులో ఉన్నావు. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు చాలా సంతోషంగా భావిస్తున్నాడు. నువ్వు దొరకటం ఒక వరంగా భావిస్తున్నాడు. ఎందుకంటే నీ మంచి మనసుకి ఆ వ్యక్తి చాలా ఫిదా అయిపోయాడు తల్లి. నిన్ను చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారమ్మా. నీపైన చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి. వారు జీవితంలో ఇంతలా ఎమోషనల్ అవుతారని ఎప్పుడూ కూడా అనుకోలేదు. నీవైతే సడన్గా ఆ వ్యక్తి మనసులోకైతే ఎంట్రీ ఇచ్చావమ్మా. ఇప్పుడు ప్రస్తుతానికైతే నువ్వు మాత్రమే ఆ వ్యక్తి మనసులో ఉన్నావు. ఒక్కసారి నమ్మిన వ్యక్తిని జీవితాంతం కూడా చెయ్యి పట్టుకుని వదలడు తల్లి. నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడమ్మా. అంటే ఒక పువ్వులా చూసుకుంటాడు. కొంతమంది ఉంటారు కదా తల్లి, వారి మనసులో ప్రేమ లేకపోయినా సరే పెద్ద పెద్ద మాటలు చెబుతూ ఉంటారు, నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. కానీ ఈ వ్యక్తి అలా కాదు తల్లి. చెప్తారో అదే చేస్తారు. ఏం ఫీల్ అవుతారో అదే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కానీ ఆ వ్యక్తి మోసాన్ని భరించలేరమ్మా. ఎందుకంటే తను ఎలా ఉంటారో తన లైఫ్లోకి వచ్చేవారు కూడా అలాగే ఉండాలి అని కోరుకుంటారు. నిజాయితీగా మాట్లాడాలి, నిజాయితీగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు తల్లి. అలాగే నీ మనసు కూడా మంచిదని ఆ వ్యక్తి ఇప్పుడు అర్థం చేసుకున్నాడు. నువ్వు కూడా ఆ వ్యక్తిలాగే ఆలోచిస్తావని, ఎదుటివారికి సహాయపడతావని, మంచి గుణంతో ఉంటావు అని ఇప్పుడైతే పూర్తిగా నీ గురించి తెలుసుకున్నారమ్మా. అందుకే మళ్ళీ నీ వద్దకు రావాలి, నీతో కలిసి ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు తల్లి. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ అయితే మీ వివాహం దాకా కూడా చేరుకుంటుందమ్మా.
ఆ వ్యక్తి అయితే ఇప్పుడు నీకు చాలా చాలా మంచి స్వీట్ మెమరీస్ అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నారు. తను ఇచ్చే స్వీట్ మెమరీస్ ఎలా ఉండాలి అంటే నీకు జీవితాంతం కూడా గుర్తుండేలా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారమ్మా. ఎందుకంటే నువ్వు ఆ వ్యక్తికి ఒక స్పెషల్, నువ్వు స్పెషల్గా అనిపిస్తున్నావు. అందుకనే నిన్ను చాలా చాలా స్పెషల్గా చూసుకోవాలి అని అయితే కోరుకుంటున్నారు. తల్లిదండ్రుల తర్వాత నీకు మాత్రమే తన మనసులో స్థానం దక్కింది తల్లి. అంతటి గొప్ప అదృష్టం అనేది నీకు కలిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి మంచివాడైనప్పుడు ఆ వ్యక్తి మనసులో చోటు సంపాదించుకోవటం చాలా కష్టం. కానీ నీకు ఆ అదృష్టం దక్కింది తల్లి. ఎందుకంటే అటువంటి వారిని నువ్వు వివాహం చేసుకుంటే, జీవితాంతం వారితో కలిసి ఉంటే నీ జీవితం ఒక పూలబాటగా మారుతుంది తల్లి. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. ఇప్పుడు అంతా కూడా నీకు అర్థమైంది కదా, నీకు ఇష్టమైన వారి మనసులో నీకు స్థానం ఉంది అని, అది వివాహం దాకా కూడా వెళుతుంది అని నువ్వు అర్థం చేసుకున్నావు కదా తల్లి. ఆ వ్యక్తి నీకు చాలా చాలా సపోర్టుగా ఉంటారమ్మా. నువ్వు కూడా ఎంతో మంచి మనసుతో ఉంటావు. ఆ వ్యక్తిని ఎంతగానో ఇష్టపడుతున్నావు. నీ సంతోషం కన్నా ఆ వ్యక్తి సంతోషమే ఎక్కువగా కోరుకుంటున్నావు. మనసులో కలవటం వలన మీ బంధం చాలా గట్టిగా బలంగా ఉంటుందమ్మా. మిమ్మల్ని ఎవరూ కూడా విడదీయలేరు. మీ మధ్యకి ఎవరూ కూడా రాలేరు తల్లి. మూడో వ్యక్తికి స్థానం అనేదే ఉండదు తల్లి. మీ ఇద్దరూ కూడా కలిసి జీవితాంతం ఎంతో అన్యోన్యంగా సంతోషంగా ఉంటారమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.